INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం మర్రివీడు గ్రామంలో టీడీపీ నాయకులు ఓలపిల్లి శ్రీకాంత్, బుజ్జి రాజు, పెంటకోట నూకబాబు, కొప్పిశెట్టి సూరిబాబు, నీలి చిన్న, వాసంశెట్టి వీర్రాజు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రచారం జోరుగా సాగింది. గ్రామంలో టీడీపీ కార్యకర్తలు ప్రచారంలో ఇంటింటికి తిరిగి కరపత్రాలు అందిస్తూ ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా నీలి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజల సమస్యలు తీరాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని, కరెంటు బిల్లులు, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయని వివరిస్తూ వైసీపీ పాలనలో జరిగిన అన్యాయాలను దుయ్యబట్టారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభకు సైకిల్ గుర్తుపై, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యులు పర్వత వరుపుల సత్యప్రభరాజా గారికి కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యులు వరుపుల సత్యప్రభరాజా గారు ఆధ్వర్యంలో ఈ ముఖద్వారమైనటువంటి శివారి గ్రామము మర్రివీడు పంచాయతీ కార్యకర్తలు, నాయకులు అందరూ ప్రసార భాగంలో ప్రత్తిపాడు నుంచి టీమును పంపారు. ఆ టీము ద్వారా ఈ రోజు ఇంటింటా ప్రసారం చేయడం జరుగుతుంది. ఆ ప్రసారంలో భాగంగా మాకు స్పందన బాగా ప్రజల నుంచి లభించింది. ఆ స్పందన భాగంగా మేము ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మాకు అందరూ కూడా ప్రజలు సహకరిస్తున్నారు. నిత్యావసర వస్తువుల మీద కానీ, రోడ్ల మీద కానీ అన్ని విధాలా కూడా ప్రజలు విసిగెత్తిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం ద్వారా ఇప్పుడు రెండు నెలలు బట్టి మా విపరీతమైన ఘోరంగా పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ ఇబ్బందులకి చాలా వృద్ధులు, ముసలోళ్ళు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మా మా నాయకుడు ఫస్ట్ నుంచి కూడా ఒకటో తారీఖుని ఇంటికి పట్టుకెళ్లి సచివాలయ సిబ్బందిని ఇవ్వమని చెప్పేసి మరీ మరీ చెప్పినా సరే కానీ ఆ విధంగా పాటించకుండా ఈ ప్రభుత్వం చాలా విపరీతమైన బాధ పెడుతుంది. ప్రజలు ఆ రూపంలో రేపు వచ్చే ఓటింగ్ రూపంలో ప్రజలు చూపించే విధానంగా ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీని గది తిప్పడానికి ప్రజలంతా ఏకదాడిగా నిర్ణయించుకుని ఉన్నారని ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన.
జై బీజేపీ. అసెంబ్లీ అభ్యర్థి వరుపుల సత్యప్రభరాజ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకున్నాం. అదే పార్లమెంటు అభ్యర్థి అయిన తంగెళ్ల ఉదయ శ్రీనివాస గారికి గ్లాస్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుంది. వచ్చామండి అనౌన్స్మెంట్కి. మా నా మేడం గారు వరుపుల సత్యప్రభరాజ గారికి మీరు అందరూ సైకిల్ మీద సైకిల్ గుర్తు మీద ఒక ఓటు, గ్లాస్ గుర్తు మీద ఒక ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థించుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.